సూరి పైకి భాస్కర్ నత్తి నష్ట మణిబాబు అనిల్ చిన్న బాలరాజ్ బాలయ్య చిన్న బాలయ్య నత్తి పెద్ద నరసింహ సమయమంతుల నరసింహమూర్తి అన్న మహమ్మద్ సమీరే అన్న మైనార్టీ ప్రెసిడెంట్. శ్రీ హనుమాన్ అసోసియేషన్ తర్వాత పాలపర్తిలోని పార్టీలో మొన్న టింగు టింగు మీరిద్దరు పైకి రండి, పైకి రండి, పైకి రండి.
కన్నకాయల నుండి విక్రమరాజు గారు పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఏ చంద్రశేఖర్, బనాపురం చంద్రశేఖర్, కన్నకాయల పైకి రావాల్సిందిగా బనాపురం చంద్రశేఖర్.
ఈరోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మల్కాజ్గిరి మోహన్ అన్న గారికి, విశ్వన్న గారికి, విక్రమన్న గారికి మరియు మా కౌన్సిలర్ల గారికి అందరికీ స్వాగతం పలుకుతూ, ఈటలన్న గురించి నాకు కొత్తగా అందరికీ తెలిసిన సుపరిచితుడు, ముద్ర సభ అందరినీ అన్నా అంటే నేనున్నా అని చెప్పేసి వచ్చి మన కాయ కష్టం ఉన్నా కానీ దగ్గర నుండి తీర్చి, నేను ఇంతకుముందుకు బీఆర్ఎస్లో పనిచేశాను గత 4 సంవత్సరాల నుండి. ఈటలన్న గురించి నేను వినలేదు, ఇప్పుడు వింటున్నాను, చూస్తున్నాను. వచ్చి అన్న దగ్గరికి వస్తే నా బిజీ ఉన్నాను, నేను కలవను అనే మాట లేకుండా ప్రతి ఒక్కరిని పలకరించి వాళ్ళ బాగోగులు కనుక్కొని వాళ్ళ సమస్యలు తీరుస్తూ ఉన్నారు. మనకి ఇంకా బీఆర్ఎస్లో గత ప్రభుత్వంలో 2 సార్లు మంత్రిగా పనిచేసి ఉద్యమంలో పాల్గొని బీఆర్ఎస్ పార్టీని నడిపించిన ఉద్యమకారుడు, ముందు వరుసలో ఉంటాడు ఈటలన్న. ఆయనకి వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణ ప్రజలందరూ రుణపడి ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకు గులాబీ దళంలో అన్నకి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ గులాబీ దళంలో ఉన్న మన హిందూ కాషాయ దళంలో విచ్చేసిన అన్నగారికి స్వాగతం పలుకుతూ, మన మోడీ గారు గత 10 సంవత్సరాల నుండి ప్రధానమంత్రిగా ఎంత అభివృద్ధి చేశారో అది కళ్ళకు కట్టినట్టు ప్రతి ఒక్కరికి కనిపిస్తున్న విషయాలు. ఆయనని అలాగే ఈటలను గెలిపించేసేసి మనం కూడా మన వంతు సహాయంగా మన కమల దళంలో అన్నకి పెద్ద ఎత్తున అందరూ కష్టపడి రథసారథులై ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ అన్నని గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you. మన జిల్లా ప్రెసిడెంట్ విక్రమన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన దేశ పార్లమెంట్ అభ్యర్థిగా ఈటల రాజేందర్ గారు మోదీ గారికి సపోర్ట్ చేయడం కొరకు భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయడం కొరకు నిన్న నామినేషన్ వేయడం జరిగినది. మన లో భాగమైనటువంటి మన సుతారిగూడెము ప్రజలందరికీ జై శ్రీరామ్. ఈ రోజు మనము ఇక్కడ కండ్లకాయ గ్రామానికి ఆమ్లెట్ అయినటువంటి మన సుతారిగూడెంలో వెనుకటి నుంచి మనకి ఇక్కడ బీజేపీ ఆనవాళ్లు ఉన్నాయి. ఆ ఆనవాళ్లు ఈ రోజు ఈటల రాజేందర్ అన్న రావడంతో పువ్వుగా, కమలం పువ్వుగా ఊరంతా వికసి మేమందరము ఉన్నాము అని ఐకమత్యంతో ఊరుకు ఊరు మనమందరం జై బీజేపీ అంటే మనకు రాబోయే రోజులలో ఈటల రాజేందర్ అన్న గారికి ఎక్కువ మెజారిటీ వచ్చి ఇంకా మనకు ఫలితాలు, మన తెలంగాణ రాష్ట్రానికి ఫలితాలు తీసుకురావడానికి ఈటలన్నకు మనకు ఇచ్చిన వాళ్ళం అవుతాం. జై హింద్, భారత్ మాతకు జై.
ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు సుతారిగూడెంకు సంబంధించినటువంటి గ్రామ ప్రజల యొక్క ఆశీర్వాదం కోసం ఈ ప్రాంతానికి విచ్చేసినటువంటి పెద్దలు ఈటెల రాజేందర్ గారు, నేటి కార్యక్రమ సూత్రధారి మిత్రుడు వెంకటేష్ గారు, రాజేందర్ గారి గురించి మనందరి కూడా అత్యంత సన్నిహితంగా మన మున్సిపల్కి సంబంధించినటువంటి వ్యక్తిగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కూతవేటు దూరంలో, 2 కిలోమీటర్ల దూరంలో గతంలో ఎప్పుడు కూడా మనకు ప్రాతినిధ్యం వహించకపోయినప్పటికీ కూడా తను మంత్రిగా, ఉద్యమకారుడిగా ఈ ప్రాంతంలో అనేక మందికి సేవలు అందించినటువంటి విషయాన్ని మనందరం కూడా చూసినాము, వ్యక్తిగతంగా విన్నాం. కరోనా కష్టకాల సమయం లోపల టీఆర్ఎస్ లో ఉన్నటువంటి అనేక మంత్రులు, ఏ మంత్రి కూడా ప్రతిస్పందించని నాడు తమ కుటుంబ సభ్యులు సైతము శవాల దగ్గరికి వెళ్లకుండా హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా కట్టుకున్న భార్య ఉంటే కూడా భర్త శవాల దగ్గరికి కూడా వెళ్ళలేడు, హాస్పిటల్ కూడా వెళ్ళినటువంటి పరిస్థితుల్లో తను ఆరోగ్య శాఖ మంత్రిగా అనేక మందిని ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ ఇళ్లకు పంపేంత వరకు హాస్పిటల్ లోపల ట్రీట్మెంట్ చూసినటువంటి గొప్ప మంత్రి ఎవరైనా ఉంటే అది ఈటెల రాజేందర్ గారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా కేవలం అనేక విషయాలు వారి గురించి చెప్పాల్సినటువంటి ఉన్నాయి. కానీ ఒకటి రెండు విషయాలను మాత్రమే కరోనా సమయంలో వారు వ్యవహరించినటువంటి తీరు, తను సాంఘిక సంక్షేమంలో హాస్టల్లో చదువుకున్నటువంటి వ్యక్తిగా పేద బడుగు బలహీన వర్గాలకు మొత్తం కూడా చక్రం నడిపి ఆ యొక్క పిల్లలందరికీ కూడా సన్న బియ్యం తోటి భోజనం పెట్టేలా చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉందంటే అది ఈటెల రాజేందర్ గారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తా ఉన్నా. కాబట్టి ఈ రకంగా అనేక రకాలైనటువంటి ఈటెల రాజేందర్ గారి పేరు చెప్తే ధర్నా చౌక్ దగ్గర తిరగనటువంటి వ్యక్తి ఉండడు. అక్కడున్న పండ్ల బండి అని అడిగినా, అక్కడున్న పల్లీలు అమ్మేటోడిని అడిగినా, ఎవరిని అడిగినా కూడా ధర్నా టెంట్ పడ్డది. చిన్న చిన్న కులాలకు సంబంధించి అనార్గనైజ్ కూడా వారి యొక్క సమస్యలను వినడం కోసం ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. కాబట్టి ఈ రకంగా చెబుతూ పోతే అనేక సమస్యలు అనేక రకాలైనటువంటి విషయాల్లో వారు ప్రతిస్పందించినటువంటి తీరు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో చేసినటువంటి పనులను మన యొక్క అనేక రకాలుగా గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసినటువంటి వ్యక్తిగా, మృదు స్వభావిగా, ఎప్పుడు ఇంటికి వచ్చినా ఆప్యాయతతో పలకరించి భోజనం చేసుకోమని చెప్పేటువంటి వ్యక్తిగా ఈ రోజు మనందరం కూడా పూర్తి విశ్వాసాన్ని నుంచి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు సుతార్గూడెం పెద్దలందరినీ కూడా కోరుతా ఉన్నాను, నూతనంగా జాయిన్ అయినటువంటి మీ సోదరి సోదరులందరినీ కూడా నేను ఈ రోజు కోరుతా ఉన్నాను, ఏ పార్టీనైతే మీరు సెలెక్ట్ చేసుకున్నారో, ఎవరి నాయకత్వం అయితే మీరు సెలెక్ట్ చేసుకున్నారో, భవిష్యత్తులో కాళ్ళ ఎగరేసి ఏ చౌరస్తాలైనా కూడా మేము చేరిన పార్టీ గాని మేము చేరినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో వారెవ్వరి కూడా గర్వపడేటువంటి విధంగా వ్యవహరిస్తారే తప్ప ఏనాడు కూడా మీరు తలదించుకునేటువంటి పని చేయరనేటువంటి విశ్వాసాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా రానున్న రోజుల్లో మన గుండ్లాపోచంపల్లి మున్సిపాలిటీ ప్రాంతం లోపల అన్న గెలిచిన తర్వాత అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతాం. మనందరమే చూస్తాం, ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు గతంలో పనిచేసిన తీరు, ఇక్కడ మన వెంకటేష్ గారు ఈ ప్రాంతంలో ఉండేటువంటి వ్యక్తులు, సేవా గుణం కలిగినటువంటి అనేక మంది ఉన్నటువంటి నాయకత్వం మీకు ఈ ప్రాంతంలో ఉంది.
అందుకే మన కెమెరాలో పెట్టి లైవ్ పెట్టు, మన కెమెరాలో రికార్డింగ్ చేయి. రాజాగారు చెప్పిండు అసలు మనం లైవ్ పెట్టకని చెప్పి, మీకు లైవ్తో సంబంధం లేదు, మన కెమెరాలో మీరు క్లారిటీ తీసుకోరని చెప్పి అర్థమైందా?
కాబట్టి మా అందరికి కూడా ఒక పెద్ద దిక్కులా ఈ రోజు ఈటల రాజేందర్ గారు ఈ ప్రాంతానికి రావడం నిజంగా మేమందరం కూడా హర్షిస్తున్నాం, మేమందరం కూడా గర్విస్తా ఉన్నాం.
లైవ్ వాళ్ళు తీసుకుంటారు, మనకు సంబంధం లేదని చెప్పి.
కాబట్టి వారి నాయకత్వంలో రానున్న రోజుల్లో ఒక బలమైనటువంటి ఆర్గనైజేషన్ గా ఈ ప్రాంతంలో ఒక రాజకీయ నాయకుడు పదవి వస్తే ఏ రకమైనటువంటి అభివృద్ధి చేస్తాడో అనేటువంటి విషయాన్ని రుచి చూపిస్తాం తప్పకుండా రానున్న రోజుల్లో అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఈ రోజు పార్టీలో చేరినటువంటి సుతారు కూడా పెద్దలందరికీ కూడా తప్పకుండా మీరు ఏ నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ విశ్వాసాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ నాయకులుగా తప్పకుండా మీకు సేవలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పక్క వాళ్ళు ఎట్లా ఆడాలనుకుంటే అది మన పెట్టుకోవచ్చు. రికార్డింగ్ ఉండదు. నువ్వేం తీసావంటే ఏం చెప్తాను, వాళ్ళు ఏం తీసావంటే ఏం చెప్తాను. ఇలా నువ్వేం చేసినా అడుగుతాడు కరోనా ఫోన్లో. అదే మీకు సంబంధం లేదు కదా అంటాడు ఆయన కూడా. మళ్ళీ లైవ్తో సంబంధం లేదు కదా, మిమ్మల్ని లైవ్ పెట్టమన్నాడు అంటాడు మళ్ళీ ఆయన. అర్థమవుతుందా? మన ఫోన్ మన దాంట్లోనే పెట్టు, మన దాంట్లో మనం
జై హింద్, జై భారత్. పెద్దలు మనందరి ఆశాజ్యోతి, రానున్న కాలంలో కేంద్ర మంత్రిగా ఈ ప్రాంతం నుంచి సేవలు అందించాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తులుగా ఈ రోజు మన ముందుకు వచ్చినటువంటి ఈటల రాజేందర్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు
ఈ పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, గౌరవనీయులు మా జిల్లా పార్టీ అధ్యక్షులు మీ గ్రామవాసి విక్రమ్ రెడ్డి గారు, ఈరోజు రజిత వెంకటేష్ గారు, నేను అడిగిన మన కౌన్సిలర్ సంఖ్య ఎంత పెరిగిందని అంటే మీతో 4 అయిందని. వెంకటేష్ గారు వారు పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి వారి మిత్ర బృందానికి శుభాకాంక్షలు. గౌరవ కౌన్సిలర్లు మన జైన్ అయిన మా మల్లికార్జున్, ఆయన వచ్చినాక మొత్తం వేగం పెరిగింది. హంస కృష్ణ గారు, సరస్వతి మోహన్ రెడ్డి గారు, ఉప సర్పంచ్గా ఉన్న శ్రీనివాస్ గారు, జైస్వాల్ గారు ఇప్పుడే జాయిన్ అయ్యిండు, మాజీ ఎంపీటీసీ, వేదికమైనటువంటి పెద్దలకి, సుతారిగూడ గ్రామ పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కారం. విక్రమ్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పిండు, రెండే రెండు మాటలు చెప్పిపోతా. ఒకటి, దేశమంతా సుతారిగూడ ఎట్లయితే ఐక్యంగా మీరే పిలుచుకొని అనేక కారణాలున్నాయి, వాటి జోలికి పోతే గంట గంట సేపు అవుతుంది. కానీ ఒక్కటి మీకు గుర్తు చేసిపోతానండి. ఒకనాడు ఈ దేశంలో అనేక పార్టీలు, అనేక మంది ముఖ్యమంత్రులు, అనేక మంది ప్రధానమంత్రులు కూడా వచ్చారు. కానీ పేదవాళ్ళకి ఇది చేయాలన్నటువంటి సంకల్పంలో మాటలు చెప్పిన తప్ప చేతలు కాలేదు. చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడ ఉన్న గవర్నమెంటే అన్ని పనులు చేస్తానని అనుకుంటాం, ఇక్కడ ఉన్న గవర్నమెంటే అన్ని పనులు చేస్తాను అనుకుంటాం. కానీ ఇక్కడ ఉన్న గవర్నమెంటే అన్ని పనులు చేయదు. ఇవాళ మనం ఇల్లు కావాలి, సొంత ఇంటి కల కోసం ఎన్నో సంవత్సరాలు ఆశపడుతూ ఉంటాం. కూలీ చేసుకునే వాళ్ళు సొంతంగా హైదరాబాద్లో జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలంటే జీవితాంతం ఒక తరం కష్టపడ్డా కూడా కాదు. ఇలా గజం జాగా 20,000, 30,000, 50,000 రూపాయలకు గజమైన తర్వాత ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఒక 100 గజాల జాగా రావాలి, ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఒక 10 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకోవాలి. అలాంటి పేదవాళ్లకు సొంత ఇంటి కల నెరవేర్చాలని పేదింట్లో పుట్టినటువంటి బిడ్డ మోడీ గారు అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు ఇచ్చిండు. మీరు నా ప్రయారిటీ, నా మొట్టమొదటి కర్తవ్యం పేదలకు ఇల్లు కట్టించాలి అని చెప్పి 4 కోట్ల ఇల్లు కట్టించింది బయట.
4 కోట్ల ఇల్లు కట్టించారు. కానీ ఇక్కడున్న ముఖ్యమంత్రి మాత్రం మీ ఇండ్లు అక్కర్లేదు, నువ్వు అక్కర్లేదు, మోడీ ఏంది గీడి ఏంది, నేను మీకంటే పెద్ద కట్టిపిస్తా ఎక్కువ కట్టిస్తా అని చెప్పాడు. సంతోషం. మోడీ గారి కంటే పెద్ద ఇల్లు కట్టితే ఎక్కువ డబ్బులు ఇస్తే సంతోషపడ్డాడు మనమే. కానీ దాని పేరు చెప్పి కేంద్రం నుంచి వచ్చినటువంటి 2,50,000 ఇల్లు గవి కూడా పూర్తి కట్టలే. ఆయన ఒక ఇల్లు కూడా కట్టకపోగా కేంద్రం ఇచ్చినటువంటి 2,50,000 ఇల్లు కూడా కట్టక పేదలకు అన్యాయం చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. వాళ్ళు ఇచ్చిన 2,53,000, కట్టినమని చెప్పేటివి 1,75,000, పంచినవి పేదలకు పంచినవి 30-40 వేలు. ఆ 30-40 వేలు కూడా లోకల్లోకి ఇవ్వకుండా ఎక్కడొకరు తీసుకొచ్చి ఇచ్చింది. కొంతమందికి పైరవి చేస్తే పైసలు ఇస్తే ఇల్లు వచ్చింది. అందువల్ల ఈసారి మోడీ గారు ఏ రాష్ట్రంలో అయితే ఇల్లు కట్టలేదో పేదలకు, అలాంటి రాష్ట్రాల్లో నేరుగా నేరుగా మేమే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పే మాట ఇచ్చింది మొన్న. రేపు మీకు పేదలకి ఇవాళ ఇదంటే హైదరాబాద్ అంటేనేమో ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, అందరు ఉన్న వాళ్ళు ఉండరు, అందరికి బంగ్లాలు ఉండవు. కాబట్టి పేదవాళ్లకు రేపు ఇండ్లు కట్టించే జిమ్మెదార్ రేపు మోడీ గారి ప్రభుత్వంలో మాకే ఉంటుందని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఎవరి దయ, ఎవరి దాక్షిణ్యం, ఎవరికో దరఖాస్తు ఇచ్చి దండం పెట్టి అక్కర్లేదు, నెంబర్ 1. రెండవ మాట ఏంటంటే చాలా మందికి తెలియదు, ఇవాళ మీకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పండి. ఇక్కడ కూడా మీకు వ్యవసాయాలు ఉండొచ్చు. 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అన్న ముఖ్యమంత్రి 4.5 సంవత్సరాలు గడిచినప్పటికీ చేయలే. 4.5 సంవత్సరాలు గడిచినాక చేయలే. చేయకపోతే ఊర్లలోకి పోతే మళ్ళీ అడుగుతారని భయపడి ఇగో ఈ రింగులు అమ్ముకున్నాడు, హైటెక్ సిటీలో భూమి అమ్ముకుంటే ఆ వచ్చిన డబ్బులు తీసుకుపోయి కడితే కేవలం వడ్డీకి సరిపోయింది తప్ప అసలు కట్టలేదు. అందువల్ల ఇవాళ అమ్ముకుంటే తప్ప మనం ఎందుకంటే చూసినా తాతలు సంపాదించిన ఆస్తిని అమ్ముకుంటుండు వీడు, వీడు చెడిపోయిండు అని చెప్పి ఎట్లా అంటామో, ఎన్నడో ఆనాడు కట్టిన రింగ్ రోడ్ అమ్ముకున్నారు, ఆనాడు సంపాదించిన భూములు అమ్ముకున్నారు తప్ప ఇక్కడ ఏం లేదు. ఇవాళ చాలామంది తెలియని ఈ వేస్తున్న సిమెంట్ రోడ్లు, కడుతున్న మోరీలు, పెరుగుతున్న చెట్లు, ఇవి ఇచ్చే అన్ని డబ్బులు కేంద్రమే, వీళ్ళు ఇచ్చేది కాదు. చివరికి ఇవాళ కరోనా వచ్చినప్పటి నుంచి మీరు సజీవ సాక్ష్యం. ఈ రోడ్డంబడి ఇలా బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు, బెంగాల్ నుంచి వచ్చిన వాళ్ళు, యూపీ నుంచి వచ్చిన వాళ్ళు కొన్ని వేల మంది ఎర్రటి ఎండలో చచ్చిపోతామని తెలిసి కూడా పోయింది. వాళ్ళు 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు కాదు, కరోనా వచ్చినప్పుడు సస్తే మా ఊళ్ళో సావాలి, సస్తే మా కుటుంబ సభ్యుల మధ్య చచ్చిపోవాలంటే భయంతో ఎంతమంది పోయినా మీకు తెలుసు. ఏ దొరకదు ఈ ప్రయాణం చేసిండ్రు. ఒక్కొక్కసారి దొంగతనంగా పోనీయకపోతే దొంగతనంగా వాటర్లు వీటిలో లెక్కితే చనిపోయిన సందర్భం కూడా మనం చూసాం. ఇవాళ అట్లా కరోనా వచ్చినప్పుడు ఆకలితో ఉండద్దని, ఈ దేశం గింత పెద్ద దేశం, మనం కనీసం అన్నం పెట్టాలని చెప్పి ఆనాడు 5 కిలోల చొప్పున ప్రతి మనిషికి బియ్యం ఇచ్చింది. ఇవాటికి ఆ బియ్యం వస్తున్నాయి మీకు తెలియదు. మనం అనుకుంటున్నాం ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన 2 రూపాయల కిలో బియ్యం ఇంకా వస్తాయనుకుంటున్నాం. ఈ 5 ఏళ్ల నుంచి వెళ్ళి మనం తింటున్న బియ్యం, పేదలకు వచ్చే బియ్యం, మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా పంపించిన బియ్యం తప్ప ఇక్కడ ఇచ్చే బియ్యం కాదు. తన జేబులకి ఇస్తున్న అంటలే, కానీ పేదల గురించి పట్టించుకున్న ప్రధానమంత్రిగా ఇలా చరిత్ర. అంతవరకు కూడా టాయిలెట్ లేకపోతే తల్లులు అమ్మ నానమ్మలంటే భరించారు. కానీ ఇవాళ చదువుకున్న పిల్లలు తన ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వస్తే, కాలేజీ పోయినప్పుడేమో బాగా చదువుకున్న పిల్లలు అందరూ సమానంగా కనపడతారు. కానీ ఇళ్ళకి వచ్చినప్పుడు వీళ్ళ ఇల్లు గుడిసెనా, వీళ్ళ ఇంటికి టాయిలెట్ ఉందా లేదా అని చెప్పి చూస్తారు. కానీ చాలామంది పిల్లలు చదువుకోని ఇల్లు లేవు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా చదువుకోని ఇల్లు లేవు. అలాంటి పిల్లలు ఇళ్ళకి వస్తే టాయిలెట్ లేకపోతుండే, బయటికి పోవాలంటే ఇజ్జత్ ఇజ్జత్ అనిపిస్తుండే. మొట్టమొదటిసారిగా మోడీ గారు ఏ పేదల గుడిసెల్లో అయితే ఇల్లు లేవు, టాయిలెట్స్ లేవు, వాళ్ళందరికీ 12 కోట్ల మందికి టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవం కాపాడి మోడీ. ఇవన్నీ చిన్న చిన్న కనపడుతుండొచ్చు, కానీ మనిషికి అవసరమైన పెద్ద పనులు ఇవి. ఇల్లు పెద్ద పనే, బియ్యం పెద్ద పనే, టాయిలెట్ పెద్ద పనే, నువ్వు నడుస్తున్న రోడ్డు పెద్ద పనే, వెలుగుతున్న బల్బులు పెద్ద పనే, ఇవన్నీ పెరుగుతున్న చెట్లు, ఇవన్నీ కూడా ఇస్తా ఉన్నాను. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. మా విక్రమ్ చాలా విషయాలు చెప్పాడు, నేను ఈ పక్కకే ఉంటా. నేను ఎంత అదృష్టవంతునంటే ఎక్కడైనా మొట్టమొదటిగా ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి. నేను మొత్తుకుంటున్న మా వాళ్ళతోటి, నా యాంజాల్, నేను మొట్టమొదటి వచ్చిన ఊరు నా యాంజాల్, నేను కోళ్ళఫారం పెట్టుకున్న నా ఊరు, నాకు ఆశ్రయం ఇచ్చింది యాంజాల్. అక్కడ నాకు ఎక్కువ ఆదరణ కావాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చింది పూడూరు, ఎక్కువ ఆదరణ కావాలని కోరుకుంటా. ఆ తదుపరి మీరందరూ అంటే ఇలా షామీర్పేట మండలం కావచ్చు, మేడ్చల్ మండలం కావచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు మీరు ఎక్కువ ఆశీర్వదిస్తే నాకు ఎక్కువ శక్తి వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇవాళ నాకు ఏ హోదా వచ్చినా, ఏ శక్తి వచ్చినా ఈ ప్రాంత ప్రజానికానికి అంతో ఇంతో వెలుతురిచ్చే ప్రయత్నం చేస్తాను తప్ప, నా గురించి మీకు తెలుసు, 22 ఏళ్ళుగా నేను మీ కళ్ళ ముందు ఈ స్థాయికి వచ్చిన బిడ్డను కాబట్టి మీరు నా మీద నమ్మకం ఉంచి మీరు జాయిన్ అవుతున్నారు. తప్పకుండా ఒకనాడు పొలిటికల్ లీడర్ అన్నా పొలిటికల్ పార్టీ అన్నా వాళ్ళది వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళ స్వార్థమే వాళ్ళదిలే అనేటువంటి భావన ఉండే. కానీ పదవి మీరు ఇచ్చేది, మీరు ఓటేస్తే వచ్చే ఈ పదవి అవుతుందో అది ప్రజల కోసమే ఖర్చు పెట్టాలి తప్ప, ప్రజల కోసమే వాడాలి తప్ప సొంతంగా వాడుకునే పదవి కాదు. అది కొనుక్కుంటే వచ్చేది కాదు, అది పైరవి చేసి వచ్చేది కాదు. మీరందరూ ఇష్టపడి ఆత్మను ఆవిష్కరించి మీరు ఆస్వాదిస్తే వచ్చే ఆ పదవి కాబట్టి ఆ పదవి తప్పకుండా మా ప్రజలకి ఆరోగ్య సమస్య వస్తే ఆదుకునేదిగా ఉంటుంది.
మా ప్రజలకి ఏదైనా విద్యాపరమైన సమస్య వస్తే ఆదుకునేది ఉంటుంది. మా ప్రజలకు రోడ్డు కావాలన్నా, మా ప్రజలకు ఇల్లు కావాలన్నా, మా ప్రజలకు కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడే నాయకుడు అని చెప్పి నేను నమ్ముతాను. కాబట్టి నేను మీకు అందుబాటులో ఉంటాను. ఇంతకుముందు చెప్పినట్టుగా దీని చరిత్రను తిరగరాద్దాం, ఒక మంచి చరిత్ర శ్రీకారం చుడదాం. మనం రాజకీయ నాయకుల పట్ల, పార్టీల పట్ల ఏ విశ్వాసం అయితే కోల్పోయినామో ఆ విశ్వాసాన్ని పాదుకొల్పే ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ, ఈరోజు మీరు ఊరుకు ఊరే మీరు జాయిన్ అయ్యి సంఘీభావం ప్రకటించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ రుణం తప్పకుండా తీర్చుకుంటా అని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈటల రాజేందర్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే,
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.